Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఆరవ కీర్తన ఐదవ వచనము. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. దేవుడు తన పరిశుద్ధ వాక్యము దీవించునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, కన్నీరు నీ విత్తనమైనప్పుడు సంతోషము అనే పంట కోసుకుంటావు. కీర్తన గ్రంథము యాభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనం ప్రకారంగా, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా. అవును, మన కన్నీటిని ఆయన దాచి ఉంచును, ఆయన పుస్తకములో వ్రాసుకును. తగిన కాలములో నీ కన్నీటికి తగిన ప్రతిఫలము అనుగ్రహించును. కనుక ప్రియులారా, కన్నీటితో విత్తువారు సంతోషగానముతో పంట కోసుకుంటారు. ఈనాడు మనము కన్నీటితో చేసేటువంటి ఆ ప్రార్థన రేపు మనము సంతోషముగా ఆనందంగా గడపబోయే రోజులకు అది విత్తనంగా మారుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.